ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇచ్చిన హామీలు చెల్లని రూపాయలుగా మారాయని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. కామారెడ్డి బీజేపీ కార్యాలయంలో మాట్లాడిన లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ కులాలు, మతాల పేరు మీద పబ్బం గడుపుతోందని మండిపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉందని, గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు నిలదీస్తున్నారని సొంత పార్టీ నేతలే చెబుతున్నారని ఎద్దేవా చేశారు. పదేళ్లలో తెలంగాణలో 2700 కిలోమీటర్ల మేర జాతీయ రహదారులను కేంద్రం నిర్మించిందని వెల్లడించారు. వేల కోట్ల రూపాయలతో రైల్వే ప్రాజెక్టులు, స్టేషన్ల ఆధునికీకరణ చేపడుతున్నట్లు వివరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని లక్ష్మణ్ తెలిపారు.
ప్రజలకు మభ్యపెట్టి ఓట్లు దండుకున్న తర్వాత ఇవాళ తెప్ప తగిలేసి మాట మార్చేసి ఏ పథకంలోనైనా ఆంక్షలు, పరిమితులు, షరతులు. ఈ పాటికే గ్రామాల్లోకి వెళ్తే అధికార పార్టీ ఎమ్మెల్యేగా ముఖం చూపలేకపోతూ తిరగబడుతున్నారు అని బాహాటంగానే అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారు. అందుకనే ప్రజల దృష్టి మళ్లించడానికి అనేక రకాలుగా ప్రజలను ఒకసారి హైడ్రా పేరు మీద, ఒకసారి మూసి ప్రక్షాళన పేరు మీద, మరొకసారి కులగణన పేరు మీద, ప్రజలను కులాల పేరు మీద లేదా వర్గాల పేరు మీద ఉసిగొలిపి ఇవాళ పబ్బం గడుపుతున్నారు.